మనం తీసుకునే ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల రెండు కుటుంబాల విషాదాలు మిగులుతాయి. రెండు కుటుంబాల వారికి నిద్రలు లేకుండా వాళ్ళు బ్రతికినంతకాలం ప్రతిరోజు నరకాన్ని అనుభవించేలా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ప్రేమ వ్యవహారాల్లో ఒకటికి వంద సార్లు ఆలోచించండి. నాకు తెలిసి అమ్మాయిలు చాలా తెలివిగానే ఉంటున్నారు, అబ్బాయిలే ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారని అనిపిస్తుంది. మన జీవిత ఆశయాలపైన, మన లక్ష్యాలపైన గురిపెడుతూ మనం పాజిటివ్గా ముందుకు పోయి ముందు ఆర్థికంగా ఒక ఉద్యోగాన్ని సంపాదించుకొని స్థిరపడాలి. లేదా మీకు నచ్చిన ఏదైనా ఒక వృత్తిలో పర్ఫెక్ట్గా పనిచేస్తూ మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకున్న వారిని కూడా పోషించగల శక్తి సామర్థ్యాలను సంపాదించుకోండి. ఆ తర్వాత మీ కోరికలన్నీ ఒకటి తర్వాత ఒకటి తీరుతూనే ఉంటాయి. మీరు కన్న కలలన్నీ ప్రేమ వివాహాలైతే ప్రేమ వివాహాలు, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని ప్రేమగా జీవించాలనుకుంటే అదే విధంగా జీవించే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఓర్పుగా ఉండండి. ఎందుకంటే సమయం చాలా సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఉంటుంది. అన్ని సమస్యలకి సమయమే పరిష్కారం. తొందరపాటు నిర్ణయాలతో మీ జీవితాలను ముగించుకొని మీకోసమే బ్రతికి మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రుల జీవితాలని దుఃఖంలోకి నెట్టి వాళ్ళని అన్యాయం చేయమాకండి. వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయమాకండి. మీ జీవితాల్ని ముగించుకోమాకండి. నేను మళ్ళీ చెప్తున్నాను, సో ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ లేదు. ఆల్కహాల్, గుట్కా, డ్రగ్స్, జూదాలు వీటన్నిటితో సమానమైందే ఈ రోజుల్లో ఉన్న ప్రేమ. ప్రేమలో రకాలు ఉంటాయి. అది ఏ రకమైన ప్రేమ అనేది మీ మెచ్యూరిటీతో అర్థం చేసుకున్నప్పుడే మీరు అందులో విజయం సాధిస్తారా ఓడిపోతారా అనేది తెలుస్తుంది.